హాయ్ అండి అందరికీ. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఒక్క బ్లాగ్ కూడా పోస్ట్ చేయలేదు, ఎందుకంటే పిల్లలు స్కూల్లో బాగా బిజీ అయిపోయాము, అడ్మిషన్స్ టైం కదా. సో దానివల్ల నాకు అసలు కుదరనే లేదు ఒక షార్ట్ కానీ లాంగ్ వీడియో కానీ పోస్ట్ చేయడానికి. అనుకుంటూ ఉంటాను సరే ఇది చేద్దాం అది చేద్దాం అని, అస్సలు సెట్ అవ్వలేదు. బట్ ఈరోజు అయితే ఒక మంచి బ్లాగ్తో వచ్చాను. అదేంటంటే చార్మినార్ షాపింగ్ వెళ్తున్నాము. షాపింగ్కి వెళ్తున్నామని కాకుండా చార్మినార్ చూడాలి అని అనుకుని ఎప్పటి నుంచో నా కల అయితే ఈరోజు నెరవే నెరవేరబోతుంది. ఎప్పుడు సినిమాల్లో చూడడమే తప్పితే డైరెక్ట్గా ఎప్పుడూ నేను వచ్చి చూడలేదు. కాబట్టి ఇలా ఇప్పుడు మనం హైదరాబాద్ పోస్ట్ అయ్యాము కాబట్టి ఇక్కడ నుంచి మనం హైదరాబాద్లో ఉన్నవన్నీ కూడా మెల్లమెల్లగా చూసుకుంటూ వెళ్ళొచ్చు. ప్రజెంట్ ఈరోజు అయితే మాకు కొంచెం టైం సెట్ అయింది కాబట్టి దానికోసం మేము చార్మినార్ చూడడానికి వెళ్తున్నాము. ఇంకా చార్మినార్లో ఏం చేస్తాం, ఏమేమి ఐటమ్స్ తీసుకుంటాను కూడా మీతో చూపిస్తాను. ఇంకా ఇక్కడ నుంచి అయితే వీడియో స్టార్ట్ అయిపోతుంది, చూసేయండి. టూ మినిట్స్ అని చెప్పి టెన్ మినిట్స్ తర్వాత కిందకు వచ్చాను. నా మీద చాలా సీరియస్ అయ్యారు ముగ్గురు కూడా, ఎంతసేపు పట్టింది ఏంటి అని. నేనైతే బైక్ని అవాయిడ్ చేయమని చెప్పా, ఎందుకో చెప్తా. మేముండే ఏరియా నుంచి చార్మినార్ జస్ట్ మాకు హాఫ్ అన్ అవర్ అంతే, ఇంకా అంతకన్నా ఎక్కువ టైం అయితే పట్టదు. అండ్ లక్కీలీ మా సైడ్ రూట్స్లో అసలు ట్రాఫికే ఉండదు, ఎందుకంటే ఫుల్ ఫ్లైఓవర్ ఉంటుంది కాబట్టి ఇక్కడ మేము ట్రాఫిక్ అయితే ఇబ్బంది పడము. ఆ బ్లూ కలర్లో ఒక ఫ్లైట్ వెళ్తుంటే ఎంత చక్కగా అనిపించిందో, వెంటనే మళ్ళీ ఫోన్ తీసుకొని క్యాప్చర్ చేసేసా. ఫస్ట్ టైం హైదరాబాద్లో ఇలా రైడ్ చేస్తుంటే ఎంత మంచి ఫీల్ ఉందో నేనైతే నా మాటలో కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేను, అంత మంచి ఫీల్ వస్తుంది. ఎందుకు ఇంత ఎగ్జైట్ అవుతున్నానంటే మనం ఎక్కువగా మూవీస్లో చూసే చాలా ఇంప్రెస్ అయిపోతాము ఆ ప్లేసెస్ అన్నీ కూడా. బట్ నేను రియల్గా చూస్తున్నాను అన్న ఆనందం నాకు నిజంగా నేను నమ్మలేకపోతున్నా. And finally after thirty forty మినిట్స్కి మేమైతే చార్మినార్ ఏరియాకి అయితే చేరుకున్నాము. మా ముందునే హార్సెస్ వెళ్తున్నాయి. అండ్ ఇక్కడ నుంచి చార్మినార్ వెళ్ళేంత వరకు రూట్ కూడా కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి ఒకే వేలోనే వెళ్ళడం రావడం అన్నీ చేస్తూ ఉంటాయి కాబట్టి కొంచెం ట్రాఫిక్ అనేది మనకు ఇబ్బంది పెడుతూ ఉంటుంది. నా ఆనందాన్ని ఆపుకోలేక బైక్ మీద గెంతేసేస్తున్నాను. చార్మినార్ వచ్చేసింది చూసేసామని. నేనైతే ఇలానే చూడాలేమో ఇంతేమో అనుకున్నాను, కానీ కాదు, ఫస్ట్ బైక్ పార్కింగ్ చేయాలి. సో ఇలాంటి క్రౌడ్ ఏరియాస్లో మనకి బైక్ పార్కింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అమౌంట్ ఖర్చు అయినా పర్లేదు, మనకు ఒక మంచి సేఫ్టీ ఏరియాలో పెట్టుకోండి. కొంచెం మంచిగా కావాలి, ఐటమ్ ఎక్కువ రోజులు ఉండాలి అనుకున్నప్పుడు మాత్రం ఇలాంటి షాప్స్లో షాపింగ్ చేసుకుంటే మనకి ఇంకొంచెం బాగుంటుంది. బయట నుంచి లుక్ చేస్తేనే దగదగలాడిపోతుంది. సో బైక్ పార్కింగ్ అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ లైన్లోనే మనకి చార్మినార్ స్ట్రీట్ అనేది అంతా ఉంటుంది అనమాట. సో ఈ లైన్ అంతా కూడా ఇలానే ఉంటుంది. సో ఇదే మెయిన్ ఇక్కడేనేమో అనుకోని నేను ఫస్ట్ ఫస్ట్ మా హస్బెండ్కి పిల్లలకి అందరికీ ఫొటోస్ తీసేసుకున్నాము. అండ్ నా సెక్షన్ కూడా అయిపోయింది. బట్ లోపలికి వెళ్తే తెలిసింది ఇంకా లోపల చాలా ఉంది అని. అండ్ నాకు ఈ విషయం కూడా తెలియదు చార్మినార్ లోపలికి ఎలా చేస్తారని. బట్ నైట్ కాబట్టి నేనైతే మ్యాక్సిమం వెళ్ళను అనుకున్నాను, కానీ వచ్చిన తర్వాత నాకు తెలిసింది లోపలికి వెళ్ళారని అడిగితే నేను వెళ్ళలేదు. అండ్ స్పెషల్లీ ఇక్కడ చార్మినార్కి ఫోర్ సైడ్స్ ఉంటుంది, మనం ఫోర్ సైడ్స్ వెళ్ళినా ఒకేలా కనిపిస్తుంది. మన లేడీస్ ఎక్కడికి వెళ్ళినా మన కళ్ళన్నీ ఫస్ట్ వీటి మీద ఉంటాయి. జనరల్గా బయట ఉండే రేట్స్ కంటే ఇక్కడ రేట్స్ తక్కువనే చెప్తాను. నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను కాబట్టి ఇంకొంచెం నాకు తెలియలేదు దేన్ని ఎంత కడగాలి అనేది. బట్ ఇంకొక టూ త్రీ టైమ్స్ వస్తూ ఉంటే మనకు అలవాటు అయిపోతుంది. కొంచెం ఎర్లీగా వచ్చి ఉంటే మనకు మంచిగా ఫొటోస్ అన్నీ కూడా బాగా వస్తాయి. ఇంత క్రౌడీలో మన మొఖాలు తప్పితే అందరి మొఖాలు కనిపిస్తాయి. ఫోర్ థర్టీ ఫైవ్కి ఆ టైంకి వస్తే ఇలా చార్మినార్ ఒక్కటి అలాగే మన ఫోటో ఒక్కటి మాత్రమే మంచిగా తీసుకోవచ్చు.
పండగ కాదు పబ్బము కాదు, చార్మినార్ ప్రతిరోజు ఇంతే ఫుల్ రష్గా ఉంటుందంట, అసలు ఖాళీ ఉండదు. మేము నైట్ సెవెన్కి ఆ టైంకి వెళ్ళాం కాబట్టి ఇంకా ఎక్కువ రష్ ఉంది. అందరింట్లోనే మా ఇంట్లో కూడా వెళ్ళగానే ఫస్ట్ బొమ్మల మీద పడిపోతాం, ఒకటి కొనేస్తే వాళ్ళు సైలెంట్గా ఉంటారు. మీలో ఎవరైనా చార్మినార్ వెళ్ళినట్లయితే నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి, ఇక్కడ చెరుకు రసం తాగారో లేదో. ఎందుకు ఇలా అడుగుతున్నానంటే ఇక్కడ చెరుకు రసం just ten rupees and twenty rupees మాత్రమే. అండ్ నాకు ఇది తాగిన తర్వాత టేస్ట్ అయితే బాగుంది, కానీ అదొక రకమైన ఫీలింగ్, నాకు ఎక్కడో ఏదో ఒళ్ళు తిప్పుతున్నట్టుగా అనిపించింది. కాసేపు అయిన తర్వాత వెంటనే రియాక్షన్ కూడా కాదు. అండ్ మీరు ఒకవేళ తాగుంటే ఇలా అనిపించిందో లేదో నాకైతే కమెంట్ చేయండి. ఇంకా అలా సరదాగా అందరం చెరుకు రసం తాగిన తర్వాత మళ్ళీ మా పాదయాత్ర స్టార్ట్ చేసాము. చిన్న ప్లేస్ కాదు, అలా తిరుగుతూ ఉంటే చాలా ఎక్కువ అనిపిస్తుంది. అండ్ మీకు బేరం ఆడడం రాకపోతే మాత్రం ఖచ్చితంగా బేరం నేర్చుకున్నారండి, ఎందుకంటే మనం ఆడే బేరం బట్టి కూడా మనకి రేట్స్ అనేవి ముందు వెనక ఉంటాయి. అండ్ ఈ బ్యాంగిల్ సెట్స్ వచ్చేసి ఒక్కొక్కటి టూ ఫిఫ్టీ అంట. మనకి బ్రైడల్ బ్యాంగిల్ సెట్స్ ఉంటాయి కదా, అలా అని ఉంటాయి అవి. మేమైతే నాలుగు రూట్స్కి వెళ్ళాము, ముందు వెనక అటువైపు ఇటువైపు అన్ని రూట్స్ మేము ఆల్రెడీ చెక్ చేసేసాము, అన్ని వైపులా వెళ్ళి తిరిగేసి వచ్చేసాము. అండ్ ఇక్కడ పోలీస్ చెకింగ్ కూడా నడుస్తుంది. మనకి పెళ్ళే పిల్లలు పుట్టిన తర్వాత మనకి కోసం మనం కొనుక్కోవడం మానేసి మన పిల్లల కోసం మనం కొనడంలో ఫస్ట్ ఉంటాం. సో నా కోసం నేను ఏమీ కొనాలనుకోలేదు, పిల్లల కోసం మాత్రం వాళ్ళకి కావాల్సింది తీసుకున్నాం. ఫస్ట్ అందులో ఉంది వాచ్, ఏ యాపిల్ వాచ్ అంట, ఎక్కువ ఖర్చు లేని తక్కువ బడ్జెట్లో యాపిల్ వాచ్. ఒక పక్క నుంచి థర్టీ రూపీస్కి మూడు డ్రెస్సులు నరుస్తున్నారు. వెళ్ళి చూస్తే అవి బాగానే ఉన్నాయి, కానీ మనకి ప్యాకింగ్ ఓపెన్ చేయనివ్వరు కాబట్టి అలాంటివి అసలు తీసుకొని కూడా తీసుకోవద్దు. ఇలాంటి ట్రాప్లో మీరైతే అస్సలు పడకండి. సో ఫస్ట్ టైం కదా, కొత్త కొత్త కొత్తగా అనిపించడం వల్ల ఏం ఎక్కువ కొనలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ చూద్దామని మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. అండ్ వెళ్తూ వెళ్తూ మాకు ఎలాగో వంట ఇంకా చేయాలి కాబట్టి నైట్ అవుతుంది, నైన్ అయిపోతుంది అని చెప్పి మేము రోడ్ సైడ్లోని బిర్యానీ తీసుకున్నాము. ఫస్ట్ టైం టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందని. అండ్ మీలో ఎవరికైనా చార్మినార్ ఈ స్ట్రీట్స్లో ఎక్కడైనా ఫుడ్ బాగుంటుంది అంటే నాకు ఖచ్చితంగా చెప్పండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను ఖచ్చితంగా టేస్ట్ చేసి ఆ వీడియోని కూడా నేను పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ డే మాత్రం నేను నా ఫ్రెండ్ మాత్రమే వెళ్ళి ఛాలెంజ్ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. ఆ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అండ్ ఫైనల్లీ మా ఏరియాలోకి అయితే వచ్చేసాము. అండ్ మళ్ళీ నెక్స్ట్ మండే కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకుని ఎర్లీగా వచ్చేసాము. అండ్ ఇక్కడ క్వార్టర్స్కి చాలా టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ మేమంతా కూడా రెంట్ ఏరియాస్లోనే ఉంటున్నాము. సో చార్మినార్లో నేను ఏం తీసుకున్నానో కూడా అవి కూడా చూపిస్తా. ఫస్ట్ అయితే నాకు ఈ మ్యాట్లు బాగా అనిపించింది. అండ్ ఈ మూడు మ్యాట్లు కలిపి జస్ట్ హండ్రెడ్ రూపీస్కి వచ్చాయి. బాగానే ఉంది క్వాలిటీ అయితే, ఎక్కడ కొంచెం చీప్లా అనిపించలేదు. అండ్ ఆ తర్వాత బాబు కోసం ట్రైన్ అండ్ అలాగే వాచ్, ఇంకా చిన్నగా చిన్న ఇయర్ రింగ్స్ తీసుకున్న అంతే, ఇంకా పెద్దగా ఏం చేయలేదు. చార్మినార్లో నైట్ షాపింగ్ బాగుంటుందని చాలా వరకు విన్నాను, కానీ నేనైతే అనుకుంటున్నా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఒక ఫైవ్ కల్లా అక్కడికి రీచ్ అయినట్లు ఉంటే మనకి మంచిగా ఫొటోస్ కూడా వస్తాయి, అలాగే మనకు ఆ వెలుతురులో మనం కొనుక్కోవడానికి కూడా కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది.
బిర్యానీ అయితే ఇంటికి వచ్చేంత వరకు కూడా వేడిగానే ఉంది. అండ్ బిర్యానీతో పాటు మనకి కీరా అండ్ అలాగే పెరుగు కూడా ఇచ్చారు, మజ్జిగ ప్యాకెట్లు. అండ్ మేమైతే టూ బిర్యానీ ప్యాకెట్స్ తీసుకున్నాము. అండ్ మాకైతే కరెక్ట్గా సరిపోతాయి, వేస్ట్ కాకుండా. ఆ మధ్య ఒకసారి నాన్నగారు చెప్పినట్టు హైదరాబాద్లోనూ హైదరాబాద్ బిర్యానీ తినాలి, వేరే ఊర్లో హైదరాబాదీ బిర్యానీ తింటే అందులో మనకి హైదరాబాద్ బిర్యానీ టేస్ట్ ఉండదు అని. అండ్ నేను ఈ బిర్యానీ తింటుంటే నాకు ఆ డైలాగ్ బాగా గుర్తొచ్చింది, కరెక్టే అని. ఎందుకంటే హైదరాబాద్లో హైదరాబాద్ బిర్యానీ తింటేనే ఆ టేస్ట్ మనకు తెలుస్తుంది, హైదరాబాద్ స్పెషల్ బిర్యానీ ఏంటి అని. ప్యాకెట్ ఓపెన్ చేస్తుంటేనే మంచి అరోమేటిక్ స్మెల్ వచ్చింది. అండ్ ఇంక టేస్ట్ అయితే చెప్పక్కర్లేదు, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే మరీ టూ స్పైసీ కాకుండా ఒక మీడియంలో మంచిగా మనం తినగలిగేలా అనిపించింది.
కక్కుర్తి ఎక్కువైపోయి ముందే ఒక ముద్ద
తినేసాను. ఆ తర్వాత ఐడియా వచ్చింది ఇంకా కట్ చేసిన ఐటెం కూడా చాలా ఉన్నాయని. సో మళ్ళీ వెంటనే మేము తినడం కోసం కీరా అండ్ అలాగే ఆనియన్ కూడా కట్ చేసుకున్నాము.
హైదరాబాద్లోని మన
ఫస్ట్ విష్ లిస్ట్లో ఉన్నది అయితే క్లియర్ అయిపోయింది, చూసేసాము. చార్మినార్ చూడాలని నాకు కల అయితే నెరవేరిపోయింది. చాలా సాటిస్ఫైడ్గా అయితే ఉన్నాను. అండ్ ముందు ముందు ఇంకా HYDERABADలో మనం వెళ్ళే ప్రతి ప్లేస్ని వీడియో షూట్ చేసి అయితే చూపిస్తాను డెఫినెట్గా. అండ్ ఇంతవరకు సపోర్ట్ చేస్తాను మీ అందరికీ కూడా చాలా చాలా thank you. And video అయితే ఇంతటితో ఎండ్ అవుతుంది. Thank you so much for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. Bye bye.